హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్ ఫ్రై అయితే ట్రై చేస్తున్నాను. ఆనియన్ కట్ చేసేటప్పుడు మన కళ్ళల్లో అయితే నీళ్ళు వస్తాయి కదా, అలా రాకుండా ఉండడానికి ఒక గ్లాస్ అయితే వాటర్ పక్కన పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం వల్ల కంట్లో అయితే వాటర్ అయితే రావు. కోడిగుడ్లు ఉడికిన తర్వాత పొట్టు అయితే నీట్గా రావడానికి కొంచెం రాళ్ళుప్పు అయితే దాంట్లో అయితే వేసినా అంటే పొట్టు కూడా అయితే ఫ్రీగా అయితే వచ్చేస్తుంది. కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలి అనేదాన్ని ఈ వీడియో ఇలా అయితే చూపించాను. నాకు వచ్చినంతలో ట్రై అయితే చేశాను చూడండి. కాకపోతే కోడిగుడ్డు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసేసి తర్వాతకైతే ఏమేం కావాలో అన్నీ వేసేసాను. వేసేసిన తర్వాత అవి అయితే మామూలుగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా అయితే వేయించుకునేసేయాలి. బాగా అయితే వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు పసుపు వేసుకునేసి బాగా కలిపే కలప కలిసేలాగా బాగా కలబెట్టుకోవాలి. తర్వాత అయితే బాగా అయితే కలిసిపోయింది. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్న చిన్నగా కొత్తిమీర కట్ చేసుకున్నా అంటే బాగా వేసుకోవడానికి అయితే ఫ్రీగా బాగుంటుంది. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వస్తూ ఉంది, ఇంకా రాలేదు పూర్తిగా. అంత లోపల కొత్తిమీర కట్ చేసేసి తర్వాత ఇదైతే గోల్డెన్ కలర్కి అయితే వచ్చేసింది. కొంచెం ఆయిల్ తక్కువైతే ఆయిల్ వేసేసి, కారం తక్కువైతే కారం కారం ఉప్పు కారం అన్నీ వేసేసి ఇంకా కొంచెం బాగా వేగిందాక ఏం చేసి బాగా ఏం చేశాను. తర్వాత అయితే కోడిగుడ్లు అయితే వేసిన దాంట్లో కోడిగుడ్లు వేసి బాగా చిన్నగా అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే ఇరిగిపోయినా అంటే బాగుండవు కదా. కొంచెం చిన్నగా అయితే కలుపుకోవాలి. మొత్తం అయితే కలుపుకుని వేసిన. దీంట్లో అయితే ఇంకా కొన్ని మసాలాలు అయితే వేయాలి. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అయితే వేసి ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసి బాగా అయితే ఫ్రై అయితే చేసుకునేసిన. ఈ విధంగా అయితే బాగా చిన్నగా కలిదిప్పుకోవాలి. కలిదిప్పుకున్నాక మసాలాలు అయితే వేసేసి ఆ విధంగా మసాలాలు అయితే వేసి కలిదిప్పుకుండేసిన. చికెన్ మసాలా అన్నీ వేసేసిన. అన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకునేసి కలిదిప్పుకుండేసాం. కలిదిప్పుకుండేసి కొంచెం కాసేపు పచ్చివాసన పోయేంత వరకు అదేవిధంగా కొంచెంసేపు చిన్నగా అట్లా కలిదిప్పేసి కొత్తిమీర వేసేసి అయిపోయింది, అంతే.